శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇంకా ఈ తుది పుష్కరము అనేటటువంటి ప్రాంతం యొక్క మహాత్మ్యాన్ని చెప్తూ ఉన్నాడు. పూర్వకాలంలో పుష్పవాహనుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. ఈయన రాజర్షి, అంటే ఈయన రాజుగారు, అలాగే గొప్ప తపస్వి కూడా. ఈయన చేసినటువంటి తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు ఈయనకి ఒక బంగారు తామర పువ్వుని అనుగ్రహించాట. ఏమిటి ఈ తామర పువ్వు యొక్క ప్రత్యేకత అంటే, ఈ తామర పువ్వుకి కామగమనము ఉన్నది. అంటే ఈ తామర పువ్వుని పట్టుకుని తాను ఎక్కడికైతే చేరుకోవాలనుకుంటాడో మనోవేగంతో, అంటే మనస్సు ఎంతసేపట్లో అయితే కనుక మనం ఏదైనా ఇక్కడ కూర్చుని దూరంగా ఉన్నటువంటి ఢిల్లీని కానీ లేదంటే అమెరికాని కానీ మన మనస్సులో ఇలా ఉంటుంది అని చెప్పి ఊహించుకుంటుంటాం. అంటే మనోవేగంతో అక్కడికి వెళ్ళిపోతాం. అలా ఈ తామర పువ్వుని పట్టుకుని ఎక్కడికి వెళ్ళాలని కోరుకుంటాడో ఆ పుష్పం అక్కడికి చేరుస్తుంది. అటువంటి దివ్యమైనటువంటి పుష్పం ఈ తామర పుష్పం. వెంటనే ఈ తామర పుష్పం వల్ల తామర పుష్పాన్ని పట్టుకుని సప్తద్వీపాలు కూడా విహరించాలి అని చెప్పి ఈయన కోరుకున్నాడు. వెంటనే ఆ సప్తద్వీపాలని కూడా విహరించాడు. ఇలా ఆయన తామర పువ్వుని ఆధారంగా చేసుకుని లోకాలన్నీ కూడా తిరుగుతూ ఉండటం వల్ల ఈయనకి పుష్పవాహనుడు అనేటటువంటి పేరు వచ్చింది. దాంతో ఈయన యొక్క యశస్సు, కీర్తి ఇవన్నీ కూడా చాలా గొప్పగా వర్ధిల్లుతున్నాయి. ఈ పుష్పవాహనుడికి యొక్క భార్య లావణ్యవతి. పేరుకు తగ్గట్టే ఆవిడ చాలా గొప్ప సౌందర్యవతి.
రాజుకి ఈవిడంటే విశేషమైనటువంటి అనురాగం. వీళ్ళిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరుల్లాగా ఎప్పుడూ కూడా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటూ ఉండేవాళ్ళు. వీళ్ళకి అనేక మంది సంతానం, వేలాది మంది వీళ్ళకి సంతానంగా ఉన్నారు. ఈ పిల్లలు కూడా ఈ పుష్పవాహనుడిలాగే గొప్ప పరాక్రమవంతులు. అలాగే తండ్రి ఏమో తన యొక్క తపోబలంతో రాజర్షి అయ్యాడు, అలాగే బ్రహ్మదేవుడి నుంచి వరాలు పొందాడు. ఈ కుమారులు కూడా సకల ధర్మాత్ములు. ఇక ఇంతకంటే దంపతులకు కావాల్సింది ఉంది. వారు కోరుకున్నది వారికి లభించింది, బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహం కలిగింది, చక్కని సంతానం. ఆ సంతానం కూడా చక్కగా దాన ధర్మాలతో చాలా గొప్ప గొప్ప కీర్తి ప్రతిష్టలను సంపాదించుకునేటువంటి వాళ్ళు. ఇలాగా ఈ దంపతులు ఎప్పుడూ కూడా ఆనందంగా చాలా సంతోషంగా ఉంటూ ఉండేవాళ్ళు. ఒకానొక సందర్భంలో ప్రచేతసుడు అనేటటువంటి మహర్షి ఈ రాజుగారి వద్దకు వచ్చాడు. వచ్చినప్పుడు పుష్పవాహనుడు ఆయన గౌరవంగా ఆహ్వానించి ఆయనకి అతిథి సత్కారాలని కూడా చేసి ఆయనకి అనేకమైనటువంటి ఉపచారాలు చేసి ఆయన విశ్రాంతిగా కూర్చున్నటువంటి సమయంలో ఆయనతో, మహానుభావ, మీరు త్రికాల వేదులు, నాకు ఒక చిన్న సందేహం అనేటటువంటిది ఎప్పటి నుంచో నాకు అలా ఉండిపోయింది. మీరు అనుమతిస్తే నేను దాన్ని బయట పెడతాను, మీరు ఆ సందేహాన్ని తీర్చండి అని చెప్పి అన్నట్ట. ఆయన అన్నాడు, ఈ ప్రచేతసుడు అన్నాడు, తప్పకుండా చెప్తానయ్యా, ప్రయత్నం చేస్తాను, అడుగు అన్నాడు. వెంటనే ఈ రాజు అన్నాడు, మహానుభావ, నేను అంత గొప్ప తపస్సు చేసినటువంటి వాడిని కాదు. మీలాంటి వాళ్ళు ఎంతో తపోబల సంపన్నులు. నేను చేసింది అంత ఘోరమైనటువంటి తపస్సు ఏం కాదు. నేను సంపదలను అనుభవిస్తూనే అలాగే నా భార్య పుత్రులు వీళ్ళందరితో కూడా ఆనందంగా జీవితాన్ని గడుపుతూనే నేను ఉన్నాను. కానీ ఆ పరమేష్టి, ఆ పరబ్రహ్మ ఎందుకో నాకు చక్కగా తన యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించాడు, నేను చేసినటువంటి కొంత తపస్సుకే. అంతేకాదు, నాకు విశేషమైనటువంటి తామర పువ్వును బహుకరించాడు. దానివల్ల నేను పుష్పవాహనుడిగా పేరుగాంచాను. అసలు ఆ బ్రహ్మదేవుడు నాకు ఇంత కొద్ది తపస్సుకే నాకు అటువంటి అనుగ్రహాన్ని ఇవ్వటం ఏంటి? ఇది ఇప్పటికీ నాకు అనుమానంగానే ఉంటుంది. మీలాంటి తపోబల సంపన్నులకు ఏదైనా వచ్చిందంటే కనుక దానికి అర్థం పర్థం ఉంది. కానీ నేను చేసినటువంటి కొద్ది తపస్సుకే నాకు అటువంటి విశేషమైనటువంటి అనుగ్రహం ఎందుకు వచ్చింది?
ఇది నాకు సందేహం. ఎందుకంటే నాకు లేనిది లేదు. ఆ పరమేష్ఠి యొక్క అనుగ్రహం కలిగింది, చక్కని రూపవతమైనటువంటి భార్య, అలాగే నా ఆజ్ఞను పాటించేటటువంటి నా సైనికులు, భటులు, అంతేగాక వేలాది మంది పుత్రులు, వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు దాన ధర్మాలతో తమ యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుకున్నటువంటి వాళ్ళు. వీటన్నిటిని మించి ఆ భగవంతుని, ఆ బ్రహ్మగారి యొక్క అనుగ్రహంతో నాకు లభించినటువంటి ఆ దివ్యమైనటువంటి పద్మము. అసలు ఇంత గొప్ప అదృష్టం నాకు కలగటానికి కారణం ఏంటి? అసలు నాకు నిజంగా అంత అర్హత ఉందా లేదా? ఈ పుణ్యం అనేటటువంటిది నా పూర్వజన్మ యొక్క ఫలితమా, లేదంటే నా భార్య బిడ్డలు చేసుకున్నటువంటి పూజల యొక్క ఫలితమా? ఇదేదో మీరు చెప్పండి అని చెప్పి నేను అడిగాడు. చూడండి ఎంత గొప్ప ప్రశ్నని ఈ పుష్పవాహనుడు అడుగుతున్నాడో. సంపదలు కానీ ఆనందం కానీ కలిగితే దాన్ని అనుభవిస్తామే తప్పితే ఎందుకు కలిగింది అనేటటువంటి ఆలోచన రాదు. కానీ ఈయన ఆ సంపదలను అనుభవిస్తూనే అటువంటి ఆలోచన మాత్రం ఆయన్ని తొలుస్తూనే ఉంది. అందుకే ఈ ప్రచేతస్ మహర్షి దగ్గర దాన్ని వ్యక్తం చేశాడు. వెంటనే ఆయన అన్నాడు, ప్రచేతస్ మహర్షి దివ్య దృష్టితో చూసి ఆయన అన్నాడు, నువ్వు గత జన్మలో చేసినటువంటి మహాపుణ్యరాశి యొక్క ప్రభావమే ఇది, దీనికి కారణం. అంతేగాని ఇది నీ పిల్లల వల్ల నీ భార్య వల్ల నీకు సంక్రమించింది కాదు, గత జన్మలో నువ్వు చేసినటువంటి పుణ్యం. అది ఏంటంటే, నువ్వు పూర్వజన్మల్లో ఒక నీచమైనటువంటి పాపకర్మాల్ని చేసేటటువంటి ఒక వేటగానిగా నువ్వు పుట్టావు. అలా పుట్టినటువంటి వాడివి నువ్వు వేటాడుతూ జంతువుల్ని హింసిస్తూ నీ పాపాన్ని పెంచుకుంటూ పోతున్నావు. ఒకానొక స్థితిలో నీకు ఎవరు కూడా లేరు. అంటే నీ తల్లిదండ్రులు లేరు, నీకు వివాహం కాలేదు, అలాగే బంధుగణం అనేటటువంటిది ఎవరూ లేక నువ్వు ఒక దీనుడిగా అనాథగా ఉండిపోయావు. అటువంటి సమయంలో ఘోరమైనటువంటి ఒక అనావృష్టి ఏర్పడింది. ఆకలితో విపరీతమైనటువంటి బాధపడుతున్నటువంటి నువ్వు ఆహారం కోసం అన్ని దిక్కులు కూడా తిరుగుతూ ఉన్నావు. అలా నువ్వు తిరుగుతూ ఉండగా నీలాగే నిరాహారంతో ఉన్నటువంటి ఒక స్త్రీ, ఆమె కూడా ఆహారాన్ని వెతుక్కుంటూ తిరుగుతున్నటువంటిది, ఆవిడ నీకు తోడైంది నీ ప్రయాణంలో. ఆవిడే ఇప్పుడు ప్రస్తుతం నీతో నీ జీవితాన్ని పంచుకుంటున్నటువంటి నీ భార్య లావణ్యవతి.
ఆవిడ ఆ జన్మలో నీతో పాటే ఉంటూ చివరిదాకా నీతో ప్రయాణం చేసి తరించింది. అది ఎలా జరిగిందంటే, నువ్వు ఇలా ఆహారం కోసం వెదుగుతులాటలో అన్ని ప్రాంతాలు తిరుగుతున్నటువంటి సమయంలో ఆ స్త్రీ నీకు తోడైన తర్వాత ఒక పద్మాలతో ఉన్నటువంటి సరస్సుని మీరు చూశారు. చూసి అందులో దిగావు. అందులో దిగి అక్కడ ఉన్నటువంటి తామర పూలన్నీ కూడా కోసి విదిశాపురం అనేటటువంటి ప్రాంతానికి వెళ్ళావు. అయితే రోజంతా కూడా నువ్వు తిరిగావు ఆ పువ్వులను అమ్ముదామని, కానీ ఎవరు కూడా వాటిని కొనలేదు. నీతో పాటే అప్పటికి ఉంటున్నటువంటి ఆ స్త్రీ కూడా నీతో కూడా వచ్చింది. ఆమె కూడా ఆహారం కోసం ఎదుగుతోంది, నువ్వు కూడా ఆహారం కోసం ఎదుగుతున్నావు. ఇప్పుడు వీటిని అమ్ముకుంటే వాటి ద్వారా లభించే సొమ్ముతోటి మీ ఇద్దరు కూడా ఏదో రకంగా మీ క్షుద్బాధను తీర్చుకుందామని చెప్పి మీ ప్రయత్నం. అయితే నువ్వు అనుకున్నట్టుగా పువ్వులు అమ్ముడు పోలేదు, ఆ స్త్రీ నీతో ఉన్నది. మీ ఇద్దరు కూడా తిరిగి తిరిగి నీరసంగా ఒక ఇంటి అరుగు మీద కూర్చున్నారు. ఆ సమయంలో మీకు ఒక ఘంటానాదం వినబడింది. ఘంటానాదం వినిపిస్తుందంటే ఏదో పూజ జరుగుతున్నటువంటి ప్రదేశం అని చెప్పి మీ ఇద్దరు అనుకున్నారు. అది ఒక వేశ్య యొక్క గృహం. ఆవిడ చక్కగా విష్ణువుని అలంకరించి లావణ్య ద్వాదశి వ్రతం అనేటటువంటిది చేస్తూ ఉంది. ఈ మాఘమాసంలో చేసుకునేటటువంటి లావణ్య ద్వాదశి వ్రతం దాని యొక్క గొప్పతనం ఏంటంటే, ఆ ద్వాదశి నాడు లవణరాశిని సకల ఉపకరణాలతో కూడినటువంటి ఒక శయ్యని, అంటే దాని మీద ఉన్నటువంటి తలగడులు, ఒక పరుపు, అలాగే ఒక వస్త్రము, వీటన్నిటితో కలిపి ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ఈ వేశ్య ఆ రోజు విష్ణు భగవానుడిని ఆరాధించి ఆ ద్వాదశి వ్రతాన్ని చేసి చక్కగా అలాగే ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చింది. ఆవిడ భక్తితో చేసినటువంటి ఆ పూజ, ఆ విధానం మీ ఇద్దరిలో కూడా విష్ణు భక్తిని పెంచింది. ఆవిడ అలా పూజ చేస్తున్నటువంటి సమయంలో మీ ఇద్దరు కూడా వెళ్ళి, అమ్మ మేము కూడా ఈ పూజలో పాలు పంచుకోవచ్చా అని చెప్పి అడిగి ఆవిడ అనుమతితోటి చక్కగా ఆ విష్ణు భగవానుడి యొక్క విగ్రహాన్ని మీ ఇద్దరు కూడా ఆ తామర పువ్వులతో అలంకరించారు. అలాగే ఆవిడికి పూజలో మీరు అన్ని రకాలుగా సహకరించారు.
పూజ అంతా పూర్తయింది. ఆవిడ ఇవ్వవలసినటువంటి దానాలన్నీ ఇచ్చిన తర్వాత మీరు తనకు ఎంతో సహకరించారు అనేటటువంటి ఒక సదుద్దేశంతో ఆవిడ మీకు ధాన్యాన్ని, బంగారాన్ని ఇవ్వవలసిందిగా తన యొక్క సేవకులందరినీ కూడా ఆజ్ఞాపించింది. అయితే విష్ణు భక్తితో, విష్ణు ప్రీతితో పూజ చేసినటువంటి మీకు వాటిని స్వీకరించాలనిపించలేదు. మీరు ఆహారం కోసం వెతుక్కుంటూ తిరుగుతూ ఉన్నారు. ఆ ఆహారం కోసమే తామర పూలని కూడా కోసుకుని వాటిని అమ్ముకుని వాటి నుంచి వచ్చేటటువంటి సొమ్ము ద్వారా ఏదైనా ఉదరపోషణ చేసుకుందాం అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఒకసారి ఈ విష్ణువారాధనలో మీరు పాల్గొన్నారో వెంటనే మీ ఆలోచన మారిపోయింది. మీకు భక్తితో మేము అలంకరించాం, భక్తితో పూజలో సహకరించాం, దీనికి ప్రతిగా మీరు ఇచ్చేటటువంటి దాన్ని మేమేం తీసుకోము అని చెప్పి వాళ్ళు తీసుకోలేదు. మీ ఇద్దరు తీసుకోలేదు. ఆవిడంది, సరే నేను ఇచ్చేటటువంటి ధనాన్ని కానీ మిగిలినటువంటి వాటిని కానీ మీరు తీసుకోవట్లేదు, కనీసం చక్కని భోజనం ఏర్పాటు చేయబడింది, పంచభక్ష ప్రమాణాలతోటి భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేయబడ్డాయి అందరికీ, దాన్నైనా చేసి వెళ్ళండి మీ అందరూ అని చెప్పి అంది. వాళ్ళు అన్నారు, అమ్మా నువ్వు భక్తి శ్రద్ధలతో ఈ ద్వాదశి వ్రతాన్ని చేసావు, నువ్వు భోజనం చేయట్లేదుగా, నువ్వు నియమంతో ఉపవాసంగా ఈ వ్రతాన్ని చేసావు, నువ్వు నియమంతో ఈ ఉపవాసం చేస్తున్నప్పుడు నీకు సహకరించినటువంటి మేము నువ్వు ఇచ్చేటటువంటి విందును స్వీకరిస్తామా? మేము కూడా స్వీకరించాం, మేము కూడా ఉపవాసమే ఉంటాం. దాంతో నీకు తోడుగా ఈ వ్రతం అంతా కూడా పూర్తయ్యేదాకా కూడా మేము కూడా ఉంటాము. ఇంతవరకు పుట్టింది మొదలుగా ఏ రోజు ఒక్క పుణ్యకార్యం కూడా చేసిన పాపాన మేము పోలేదు. నేను ఒక వేటగాడి కుటుంబంలో పుట్టాను, నిరంతరం జీవహింస చేస్తూ ఉన్నాను, దాంతోనే నా ఉదర పోషణ. అందువల్లే నాకు నన్ను కన్నవారు కానీ బంధువులు కానీ ఎవ్వరూ లేకుండా పోయారు. క్షుద్బాధతో తిరుగుతూ ఉండగా ఈ స్త్రీతో పరిచయం అయింది. మేమిద్దరం కూడా నిరాహారంగానే ఇప్పటిదాకా తిరుగుతూ ఉన్నాం. ఆ ఆహారం కోసమే తామర పూలన్నీ కోశాను, కానీ ఈ రకంగా అవి విష్ణువారాధనకి పనికొచ్చాయి. దానికి కారణం ఈరోజు నీ అరుగు మీద కూర్చోవటం. కాబట్టి నీ సాంగత్యం వల్లనే మాకు విష్ణుభక్తి అబ్బింది. కాబట్టి తప్పకుండా మాకు కూడా దీనివలన ఏదో ఒక మేలు జరుగుతుంది. మేము కూడా ఉపవాసం ఉండి చక్కగా నువ్వు చేసేటటువంటి ఈ వ్రతంలో కానీ వీటన్నిటిలో కూడా నీకు సహకరిస్తాం, కానీ మేము భోజనం చేయమని చెప్పి మీరు చెప్పారు. చెప్పి మీరు కూడా ఉపవాసం చేసి ఆ రాత్రంతా కూడా జాగరణ చేయటమే కాకుండా విష్ణువుని భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. మీ భక్తి శ్రద్ధలను చూసినటువంటి ఆ అనంగవతి కూడా మీ భక్తికి ముచ్చటపడి తనతో పాటుగా మిమ్మల్ని ఈ పూజలన్నింటిలో కూడా పాలు పంచుకునేలా చేసింది. మర్నాడు ఆవిడ వస్త్రాభరణాలు, 12 గోవులు దానం చేసి దీనులకి, ఆప్తులకి, వీళ్ళందరికీ కూడా చక్కగా విందు భోజనం పెట్టింది. ఇలాగా ఆవిడ చేసినటువంటి పుణ్యకార్యాలన్నింటినీ కూడా మీరు చక్కగా వీక్షించారు. వాటింట్లో మీరు కూడా పాలు పంచుకున్నారు. అలా చేస్తూ ఆవిడ బ్రాహ్మణులకి ఆ దానాలన్నీ కూడా ఇస్తూ ఉండగా చూసి ఎంత గొప్పగా ఈ గోదానాలు అలాగే మిగిలినటువంటి వస్త్రాభరణాలు ఇవన్నీ కూడా దానం చేస్తూ ఉంది. ఎప్పటికైనా ఇలా మనం కూడా 12 గోవుల్ని, వస్త్రాల్ని బ్రాహ్మణులకి దానం ఇవ్వగలమా, ఇలా చేయగలమా అనేటటువంటి ఆలోచనతోటే, ఆ విష్ణు భక్తితోటే ఆ విష్ణువుని ధ్యానిస్తూ ఎప్పటికైనా అలా బ్రాహ్మణులను తృప్తిపరచాలి, గొప్పగా విష్ణు పూజ చేయాలి, విష్ణువుని ఆరాధించాలి అని ఒకే ఒక కోరికతోటి మీరు కాలాన్ని గడుపుతూ ఉన్నారు. అలాగే కాలాంతరంలో మీ ఇద్దరు కూడా ప్రాణాలని మీ తనువులు చాలించారు. ఒక విష్ణు భక్తుల యొక్క సాంగత్యము, మీరు తామర పువ్వులచే ఆ విష్ణువుకు చేసినటువంటి అలంకరణ, వీటన్నిటిని మించినటువంటి ఉపవాస జాగరణ విధి నీకు ఇలాగా ఉత్తమమైనటువంటి క్షత్రియ జన్మను ప్రసాదించాయి. ఈ క్షత్రియ జన్మ ప్రసాదించడమే కాకుండా నువ్వు దేనికోసమైతే పరితపించావు అంటే నేను ఇలా దానం చేయాలి, దానం చేయగలనా అని ఆలోచిస్తూ నువ్వు మరణించావు కాబట్టి నీకు ఆ ధనము గురించి చింత లేనటువంటి ధన సమృద్ధి కూడా ఈ జన్మలో కలిగింది. క్షత్రియుడిగానే జన్మించావు, అలాగే ధన సమృద్ధి కలిగింది. నువ్వు నిరాహారంతో ఉంటూ, నువ్వు ఆకలి బాధతో ఉన్నా కూడా ఏ స్త్రీ అయితే నీకు ఎదురైందో ఆవిడ్ని వదిలిపెట్టకుండా కడ వరకు ఆవిడతో ఉండి భక్తి విశ్వాసాలతో మీ ఇద్దరు కూడా భగవంతుని ఆరాధించారు కాబట్టి మళ్ళీ ఈ జన్మలో ఆవిడే నీకు భార్యగా, సౌందర్యవతిగా నీకు లభించింది. అయితే ఈ జన్మలో ఇంతవరకు వస్తే చాలా అంటే లేదు, జన్మాంతర సంస్కారం అనేటటువంటిది నీకు కలిగింది. అయితే ఈ జన్మలో నువ్వు మళ్ళీ క్షత్రియుడిగా ఉండి వాటిని చేయకపోయినా, తద్విరుద్ధంగా నువ్వు ప్రవర్తించినా నీకు ఇదేమి కూడా సాధ్యమయ్యేది కాదు.
కానీ పూర్వజన్మ నుండి వచ్చినటువంటి భక్తి సంస్కారం వలన ఈ జన్మలో నీకు ఎప్పుడైతే అదృష్టం లభించిందో, అంటే నువ్వు ఎప్పుడైతే క్షత్రియుడు అయ్యావో, నీ దగ్గర ధన సమృద్ధి ఉందో, నువ్వు దాన్ని దీనులకు ఆర్తులకు పంచిపెట్టడం, చక్కగా దానం చేయటం, దైవారాధన చేయటం, దీంతో నీ పుణ్యరాశి అంతా కూడా పెరిగిపోయింది అని చెప్పి ప్రచేతసుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పూర్వజన్మ సంస్కారం, పూర్వజన్మలో లభించేటటువంటి పాప పుణ్యముల మీద ఆధారపడి మనకి ఈ జన్మ అనేటటువంటిది లభిస్తుంది. అలాగే ఈ జన్మలో మనం ప్రవర్తించేటటువంటి తీరు మీద మళ్ళీ మన పుణ్యరాశి అనేటటువంటిది అభివృద్ధి చేసుకునేటటువంటి గొప్ప అవకాశం మనకు కలుగుతుంది. ఇది కేవలం మానవులకు మాత్రమే సాధ్యము, మిగిలినటువంటి జీవకోటికి సాధ్యము కానటువంటిది. ఎందుకంటే వివేచన అనేటటువంటిది కేవలం మానవుడికి మాత్రమే ఉంది, మిగిలినటువంటి జీవులకు లేదు. క్షత్రియుడిగా పుట్టిన రాజ్యకాంక్షతోటో మరొక కోరికతోటో రాజ్యాన్ని విస్తరింపజేసుకుంటూ, లేదంటే రాజుగా దేన్నైనా అనుభవించేటటువంటి యోగ్యత ఉంటుంది కాబట్టి అనేక మందిని భార్యలుగా చేసుకోవటం, లేదు విలాసాల్లో మునిగిపోవటము, ఇవన్నీ చేశాడంటే చేయలేదు. రాజుగా ఉండి కూడా ఆ పూర్వజన్మ సంస్కారం వలన చక్కగా విరివిగా దానాలు చేశాడు, చక్కగా భార్యతో సంసారం చేశాడు, చక్కని సంతానాన్ని పొందాడు. అంటే ఆ జన్మ నుండి సంక్రమించినటువంటి దాన్ని ఈ జన్మలో వృద్ధి చేసుకున్నాడు. అందువల్ల మానవుడిగా భూమి మీద పుట్టినటువంటి మనం భగవదారాధనలోను సత్కర్మలలోను సద్బుద్ధితోటి ఈ జన్మలో విశేషంగా దాన్ని పెంచుకోవాలి, ఈ జన్మను తరింపజేసుకోవాలి. అది కేవలం మానవ జన్మకి మాత్రమే సాధ్యము అని చెప్పి మన పురాణాలన్నీ కూడా నొక్కి వక్కాణించడమే ఈ కథకి ఒక పెద్ద హేతు. కాబట్టి ఇప్పుడు ప్రచేతసుడు చెప్తున్నాడు, ఇన్ని ఈ జన్మలో నువ్వు ఇంత గొప్పగా దైవారాధన చేయటం వలన నీ పుణ్యరాశి అనూహ్యంగా పెరిగిపోయి బ్రహ్మదేవుడికి కృపకి నువ్వు పాత్రుడు అయిపోయావు. అంటే కొద్ది తపస్సు చేసినా కూడా మేము కొన్ని వేల సంవత్సరాలు ఘోరమైనటువంటి తపస్సు ఆచరిస్తాం, లేకపోతే మాకేమైనా కామ్యం ఉంటుందా అంటే ఏమీ ఉండదు, కేవలం మేము పరమ కోసం ప్రార్థిస్తాం. కానీ నువ్వు చేసినటువంటి కొద్ది తపస్సుకే ఆ బ్రహ్మదేవుడు ప్రసన్నుడయ్యాడు, నీకు కామగమన పుష్ప విమానాన్ని బహుకరించాడు.
నీ భార్య కూడా నీతో సహకరిస్తుంది చూడు, అది ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే ఆవిడ కూడా ఆ పూర్వజన్మ సంస్కారంతో చక్కగా నీతో పాటు విష్ణు పూజలు చేయటం, అలాగే నువ్వు తపస్సు చేసుకున్నప్పుడు నీకు సహకరించటం, ఇది అంటే గత జన్మలో ఉన్నటువంటి ఆ సంస్కారం వల్ల మీరు ఈ జన్మలో మీ పుణ్యాన్ని మరింతగా పెంచుకున్నారు. అలా పుణ్యం పెంచుకోవటం వల్లనే మీ ఇద్దరి కలయికే, మీ ఇద్దరి యొక్క పుణ్యఫలమే మీకు కలిగినటువంటి సత్సంతానము. అందుకని వాళ్ళందరూ కూడా సద్బుద్ధితోటి గొప్ప పరాక్రమవంతులయ్యారు. అలాగే దానబుద్ధి కలిగినటువంటి వాళ్ళు అయ్యారు. అందుకని కీర్తి ప్రతిష్టలను సంపాదించారు. అందువల్ల రాజా, ఏ వ్రతాన్ని చూసి నువ్వు మారిపోయావో, ఏ వ్రతాన్ని చూసి నువ్వు గొప్ప సంకల్పాన్ని చేసుకున్నావో, ఏ వ్రతాన్ని చూసి నువ్వు గొప్ప విష్ణు భక్తుడు అయ్యావో, అటువంటి లవణ ద్వాదశి వ్రతాన్ని సత్సంకల్పంతో ఆచరించవయ్యా. ఇప్పటిదాకా నువ్వు చక్కగా నువ్వు కోరుకున్న దాన్ని అనుభవించావు. కోరుకున్న దానికంటే అక్షయంగా ఎక్కువగా చాలా అనుభవించావు. కానీ ఇప్పుడు నువ్వు భగవంతుని మీద మనసు పెట్టి ఆ లవణ ద్వాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా తప్పకుండా నువ్వు మోక్షాన్ని పొందుతావు. ఇంకా మళ్ళీ అంటే జన్మరాహిత్యం, మళ్ళీ నువ్వు జన్మించాల్సినటువంటి అవసరం ఉండదు. ఇదయ్యా నీ జన్మ వృత్తాంతం. దీనివల్లనే బ్రహ్మదేవుడు అంత త్వరగా నిన్ను అనుగ్రహించాడు అని చెప్పి తాను దివ్య దృష్టితో చూసినటువంటి దాన్ని ఆ పుష్పవాహనుడికి తెలియజేశాడు. అక్కడి నుండి ఆ పుష్పవాహనుడు క్రమం తప్పకుండా 12 ద్వాదశులు ఈ వ్రతాన్ని ఆచరించి చక్కగా మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఈ లవణ ద్వాదశి వ్రతం అనేటటువంటిది అంత గొప్ప వ్రతము, జన్మరాహిత్యాన్ని కలగజేసేటటువంటి వ్రతం, సంపదలను ఇచ్చేటటువంటి వ్రతం, మోక్షాన్ని కలగజేసేటటువంటి విషయం. ఈ వ్రతాన్ని చేయటం ఎంతో పుణ్యఫలం. అలాగే ఈ వ్రత ఆచరణం యొక్క విధిని విన్నా లేదంటే చదివినా కూడా సకల శుభాలు కలుగుతాయని చెప్పి మనకి ఈ పద్మపురాణాంతర్గతంగా తెలియజేస్తూ ఉన్నారు. సమస్తలోకా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.